నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు రమేష్ బాబు. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం నుంచి మీ మధ్యకు వస్తున్నాను. ఈ యొక్క సమయంలో మనందరం కలిసి ఒరిస్సా రాష్ట్రంలోని భద్రక్ జిల్లా గురించి ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువా, మా గొప్ప దేవుడా, ఈ సమయంలో నాయన ఒడిస్సా రాష్ట్రంలో నుంచి భద్రక్ జిల్లాని ప్రభువా, అదేవిధంగా ఆ జిల్లాలో ఉన్న పన్నెండు మండలాలను, పదమూడు వందల ఇరవై ఒకటి గ్రామాలను మీ సన్నిధిలోనికి తీసుకుని వస్తున్నాం. పరమ తండ్రి, ఆ యొక్క ప్రజలను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోనండి. సమస్తము ఎరిగిన దేవుడు మీరు. వారికి ఏ అవసరతలు ఉన్నాయో ప్రతి అవసరతల్లో ప్రభు మీరు తోడుగా ఉండండి. ప్రత్యేకించి ప్రభా ఆ ప్రజల ప్రభా మీరే నిజమైన దేవుడు అని తెలుసుకోగలగటానికి సహాయాన్ని దయచేయండి. ఆ ప్రాంతంలో పనిచేస్తున్న ప్రభా నీ యొక్క దైవ జనులను ప్రభా రోషం కలిగి జీవించగలటానికి ప్రభా మీరే సహాయాన్ని దయచేయండి ఆయన. అదేవిధంగా ఆ ప్రజలను పరిపాలిస్తున్న అధికారులను కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ప్రభువా మీరు జ్ఞానాన్ని దయచేయండి నాయన. జ్ఞానానికి ఆధారం మీరు గొప్ప దేవుడా. ఆ ప్రజలను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోనండి. అదేవిధంగా వారు పరిపాలిస్తున్న ఆ యొక్క ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులకు ప్రభువా నీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి. ఎస్ ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా నీ నామానికి మహిమకరంగా జీవించగలగటానికి మీరే కృపను చూపించమని, ప్రత్యేకించి ఈ యొక్క యూట్యూబ్లో ప్రభువా ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి పట్ల మీరే కృపను చూపించమని మా ప్రియ ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను.